తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మీరు ఒక్కసారి గమనిస్తే రాత్రుళ్ళు ఇసుక దందా ఏ విధంగా జరుగుతుందో ఈ క్రింద వీడియో చూడండి, మీకే విషయం అర్థమైపోతుంది. ఎంత భారీ లోడ్లు వెళ్తున్నాయో. సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత ఇసుక లోడ్ చేయకూడదనే నిబంధన ఉన్నా సరే ఇంత దారుణంగా లారీలు, వేలాది లారీలు ఎలా ఎక్కడికి పోతున్నాయి అనేది $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోతుంది.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
దీనికి సంబంధిత ఇరిగేషన్ కావచ్చు, మైనింగ్ కావచ్చు, టాస్క్ ఫోర్స్ కావచ్చు, విజిలెన్స్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, వివిధ విభాగాలకు సంబంధించిన ఎంతమంది అధికారులు ఒకేసారి ఎందుకు నిద్రపోతున్నారు అనేదే ప్రజల మదిలో మెదిలే ప్రశ్న.
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.